Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో జ, మన తెలుగు అక్షరాలలో చిన్న జ ఉంటుంది, పెద్ద జ ఉంటుంది. అయితే ఇందులో చిన్న జ నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. చిన్న జ నవ్వితే ఎలా ఉంటుంది. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. మనం వీడియోలోకి వెళ్దాం.
జ, చిన్న జ నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో మనం ఇప్పుడు జానైతే వేస్తున్నాను. చూడండి, ఇలా ఒక రౌండ్ వేశాను. మళ్ళీ ఇలా ఒక రౌండ్ ఇలా వేసిన తర్వాత ఇలా జ, ఇది పెదవి, ఇది పెదవి, ఇది నాలుక. ఇలా మళ్ళీ చిన్న రౌండ్ కనుగుడ్ల కోసమని చిన్న రౌండ్. ఇది ఎల్లో కలర్ వేస్తున్నాను, పసుపు పచ్చ రంగు. ఈ పసుపు పచ్చ రంగు అయితే మొత్తం వేసేస్తున్నా నేను. నీట్గా వేసుకోవాలి, నీట్గా చేస్తున్నాను, అప్పుడే మనకు అందం అనేది కనిపిస్తుంది. ఇది రెడ్ కలర్ పెదవులకు వేస్తున్నాను, ఎరుపు రంగు. ఇలా పైన పెదవి, కింద పెదవి, రెండు పెదవులకు ఎరుపు రంగు వేస్తున్నాను. మళ్ళీ ఇలా నాలుకకు ఇలా వేసిన తర్వాత బ్రౌన్ కలర్, మళ్ళీ కొత్త కలర్ అంటాం తెలుగులో, ఇలా వేశాను. ఇలా మనకైతే ఇది అవుట్లైన్ వేస్తున్నా, బ్లాక్ స్కెచ్తో అవుట్లైన్ గీస్తున్నా చూడండి. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి, నేను స్లోగానే వేస్తున్నా. ఇలా మంచిగా అవుట్లైన్ అనేది గీసేయాలి. నేను వాడుతున్న ఈ బ్రష్లు, ఈ పెన్ను బ్రష్, అలాగే ఈ పెన్సిల్ డోమో కంపెనీవి.
డోమో కంపెనీ పెన్ను బ్రష్లు, అలాగే పెన్సిళ్ళు, వాటితోటే ఈ పటం అనేది గీస్తున్నా. జ అనేది వేస్తున్నా నేను. ఇలా అవుట్లైన్ నెమ్మదిగా చేసుకోవాలి, వంకర టింకరగా రాకుండానైతే చూసుకోవాలి. అప్పుడే చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఇలా వేసేసుకోవాలి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా కనుపాపల కోసమని వైట్గా ఇలా చేసేసిన ఈ బ్లాక్ పెన్సిల్తో అక్కడక్కడ షేడింగ్ ఇస్తున్నా, ఎందుకంటే కొద్దిగా డార్క్ లైట్గా ఉంటేనే మనకు పటం అనేది అందంగా కనిపిస్తుంది. చూడండి, వైట్ పెన్సిల్తో హైలైట్ చేస్తున్నాను, అప్పుడే మనకు అందం అనేది కనిపిస్తుంది. ఇది కనుగుడ్లు లోపల వైట్గా ఉండే గుడ్లు, ఇవి మనం ఇలా బ్లూ పెన్సిల్తో వేస్తున్నాను. నీలి కలర్, అలాగే మనం సబ్బు కలర్ కూడా అంటారు. ఇలా మొత్తం కళ్ళకైతే వేస్తున్నాను. ఇలా అవుట్ సైడ్ అవుట్ సైడ్ కొద్దిగా డార్క్ చేయాలా, లోపల భాగంలో కొద్దిగా లైట్గా వేసుకోవాలా. ఇలా షేడింగ్ ఇవ్వాలా, అప్పుడే అందంగా కనిపిస్తుంది. చూడండి ఇప్పుడు ఎలా నవ్వినట్టు కనిపిస్తుందో కదా, నోట్లో నాలుక, పెదవులు అమ్మ. చూడండి బ్లాక్ వేస్తున్నాను, నలుపు రంగు బ్లాక్ కలర్ ఇలా కనుగుడ్లకు వేస్తున్నాను. చూడండి ఎంత గమ్మత్తుగా కనిపిస్తుందో. ఇలా నీట్గా చేసుకున్న అప్పుడే మనకు అందంగా కనిపిస్తుంది. ఇది జ, ఇది కనుబొమ్మ అన్నట్టు. ఇక్కడ ఒక కనుబొమ్మ చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది కదూ. జ. మళ్ళీ మనం ఇలా వైట్ చుక్కలు పెట్టాలి. ఇలానైతే అందంగా చేసుకోవాలి.